ఫిబ్రవరి రెండవ తేదీ వార్తా విశ్లేషణకి స్వాగతం. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుని పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నియమించింది. ఈ పదవి ఆయన స్థాయికి తగనిదని, కంటి తుడుపుగా ఈ పదవిని ఇచ్చారని వెంటనే విమర్శలు వెల్లువెత్తినాయి. ఈ అంశాన్ని మరింత లోతుగా వివరిస్తా. ఏబీవీ రావుకి పదవిని ఇచ్చిన నేపథ్యంలో సీఎంగా జగన్ తన రెడ్డి కులానికి ఎక్కువ పదవులను ఇచ్చారా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తన కమ్మ కులానికి ఎక్కువ పదవులను కట్టబెట్టారా అనే అంశం మీద ఒక కంపారిటివ్ అనాలిసిస్ని అందిస్తాను. Stay tuned. షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు అనే వార్త సంచలనం సృష్టిస్తోంది. దీని వెనక కథా కమామేషు తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు ఆసక్తి ఉన్న అంశాలన్నీ వెంటనే చూడడానికి వీలుగా కింద డిస్క్రిప్షన్లో టైం స్టాంప్స్ ఇచ్చాను, చూడొచ్చు. తాజా అంశాల మీద విశ్లేషణని చిన్న చిన్న క్లిప్పులుగా చూడాలనుకుంటున్నారా? అయితే Ramesh Kandula క్లిప్స్ అనే మరో యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఆసక్తి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Good morning. ఎట్టకేలకి ఏబి వెంకటేశ్వరరావు గారికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక పదవినిచ్చింది. ఏమిటా పదవి? Chairman A P police housing corporation. ఏం చేస్తుంది ఈ పోలీస్ హౌసింగ్ కార్పొరేషను? వీళ్ళు ప్రధానంగా పోలీస్ సిబ్బందికి రెంట్ ఫ్రీ అకామిడేషన్ ఇస్తారు. దాంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఏదైనా ఉంటే దాన్ని పర్యవేక్షిస్తారు. దీనికి పెద్ద ప్రాధాన్యత లేదు. అసలు ప్రభుత్వం పెద్ద నిధులు ఇచ్చేది లేదు, వాళ్ళు ఈ పోలీస్ సిబ్బంది కోసం ఇల్లు కట్టేది లేదు. అంటే ఏబీవీ రావు గారికి కంటి తుడుపుగా అలంకారప్రాయంగా ఏదో పదవిని ఇవ్వాలి అని ఇచ్చారంతే. అంతేగాని ఆయన సర్వీసును ఉపయోగించుకుందాం, రాష్ట్రానికి ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా ఆయన మనం ఉపయోగించుకుందాం, ఆయన సర్వీసెస్ను ఉపయోగించుకుందాం అని అనుకోలేదన్నమాట. ఇంకా విశేషం ఏంటంటే ఈ పదవిని ఇచ్చే ముందు ఏబి వెంకటేశ్వరరావు గారిని అడగలేదు ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి ఎవ్వరూ కూడా సౌండ్ చేయలేదు, ఇదిగో ఈ పదవిని ఇద్దాం అనుకుంటున్నాం, మీరేమనుకుంటున్నారు అని. సడన్గా నిన్న ఒక జీవో ఇచ్చారు ఈయన నియమిస్తున్నట్టు. అంటే ఆయనకి ఛాన్స్ కూడా ఇవ్వలేదు తిరస్కరించడానికి. ఏబి వెంకటేశ్వరరావు గారికి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా అనుభవం ఉంది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన వేధింపులకు గురయ్యాడు. ఆ వేధింపులను తట్టుకొని నిలబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఎదురొడ్డి పోరాడాడు అనే కారణం చేత రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఒక ఇమేజ్ వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి పదవిని ఇవ్వాలి. కానీ అలా జరగలేదు అని స్పష్టంగా అర్థమవుతోంది. ఏబీవీ రావు గారిది డీజీపీ హోదా. డీజీపీ హోదాలో పనిచేసిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవి కాదు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ పదవిని చాలా చిన్న వాళ్ళకి ఇచ్చాడు. ఒక ఎంపీటీసీకి ఇచ్చాడు. చిరంజీవి రెడ్డి అనేటువంటి ఒక ఎంపీటీసీకి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే పదవిని డీజీపీ ఇంటెలిజెన్స్గా పనిచేసిన, ఎడిషనల్ డీజీపీ హోదాలో పనిచేసిన ఏబీవీ రావు గారికి ఇచ్చారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇందులో ఎంత అనౌచిత్యం ఉందో. ఆయన స్థాయికి తగినట్టుగా, ఆయన అనుభవానికి తగినట్టుగా, ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాడిన పోరాటానికి తగినట్టుగా పదవి దక్కల. కారణాలు ఏమిటో తెలియదు. ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు గారు తన కోసమో, తన పార్టీ కోసమో, తన ప్రభుత్వం కోసమో ఎవరైనా కష్టపడితే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గుర్తించరు అనేటువంటి ఒక అపప్రథ అయితే ఉంది. అందులో భాగంగా చూడాలా, లేదు ఏబీవీ రావు గారి సమర్థత మీద ఆయనకి నమ్మకం లేక చేయలేదా అనే విషయం కూడా తెలియదు. ఏబీవీ రావు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు, కానీ ఆయనకి సమాజం పట్ల, వ్యవస్థల పట్ల చాలా అవగాహన ఉంది. ఎందుకంటే ఆయన ఒక రచయిత కూడా. ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అంశాల మీద ఒక సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ని ఆయన ఆంధ్రజ్యోతిలో రాశారు జాహ్నవి పేరుతోటి. గవర్నమెంట్లో ఉండగా అధికారులు తమ వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తం చేయకూడదు, అందువల్ల ఆయన మారు పేరు రాయాల్సి వచ్చింది. చాలామందికి తెలియదు ఆయనే రచయిత అని ఇప్పటికీ. సో ఆ రకంగా ఆయనకి చాలా అంశాల పట్ల చాలా అవగాహన ఉంది. అటువంటి వ్యక్తిని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ ప్రభుత్వంలో. అసలే విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు లేరు, ప్రభుత్వం పట్ల లాయల్గా ఉండేవాళ్ళు లేరు అని అనుకుంటున్నటువంటి తరుణంలో ఏబీ వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని కూడా పట్టించుకోకపోవడం ఏంటి అనేది మరొక ప్రశ్న. రావు గారిని అడగకుండానే ఈ పదవిని ఇచ్చారని చెప్పాను. మరి ఇప్పుడు ఆయన ఏం చేస్తారో తెలియదు. ఆయన శ్రేయోభిలాషులు కానివ్వండి, ఈవెన్ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు కూడా ఇదేంటి ఇంత చిన్న పదవిని ఇచ్చారు ఆయనకి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన తిరస్కరిస్తే ఒక సమస్య, అది ధిక్కారంలాగా చూసేటువంటి అవకాశం ఉంటుంది పార్టీ వాళ్ళు. తిరస్కరించకపోతే ఒక చిన్న పదవిని తీసుకొని ఏదో బొగ్గ కారులో తిరుగుతూ ఒక ఆఫీసులో కూర్చొని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ రెమ్యునరేషన్ తీసుకొని కాలక్షేపం చేయాలి. అట్లా కాలక్షేపం చేసే వ్యక్తి కాదు ఏబీవీ రావు గారు. మరి ఇప్పుడు ఆయన ఏం చేస్తారో తెలియదు. ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయన్ని ఇరుకున పెట్టింది. చంద్రబాబు నాయుడు గారి ప్రయారిటీస్ ఎట్లా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఆయనకి అటు ఇటుగా సమకాలికుడైన ఆర్పి ఠాకూర్ గారు, ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. ఆయనకేమో అడ్వైజర్ టు గవర్నమెంట్ అని ఇచ్చారు. అది కూడా ఢిల్లీలో ఏపీ భవన్లో ఆఫీస్ పెట్టుకునేట్టుగా అవకాశం కల్పించారు రెండేళ్ల పాటు. ఆయనకంటే ఎక్కువగా తెలుగుదేశం ప్రభుత్వానికి సేవ చేసినటువంటి ఏబీవీ రావుకి అటువంటి పదవిని ఇవ్వాల, అటువంటి గౌరవనీయమైన పదవిని ఇవ్వాల. ఠాకూర్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్ అయ్యారు. అంటే రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేశారు. అప్పుడు కూడా ఆయన పెద్ద వేధింపులకేమీ గురి కాల. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన సమర్థుడు అనుకోని ఉండొచ్చు, లేక ఆయన గౌరవం ఇవ్వాలి అనుకోవచ్చు, అందులో తప్పు లేదు.
ఆయన అవగాహన మేరకు ఆయన చేసి ఉండొచ్చు. కానీ అదే సమయంలో ఆయనకు అటు ఇటుగా సమకాలికుడైన, అదే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన, తెలుగుదేశం ప్రభుత్వానికి ఎంతో చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎంతగానో విమర్శించిన ఏబి వెంకటేశ్వరరావు గారికి మాత్రం తగిన గౌరవం ఇవ్వకపోవడం ఏంటి అనేది ఎవరికి అంతుబట్టని విషయం. ఏబి వెంకటేశ్వరరావు గారికి ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇవ్వడానికి కారణం ఆయన చంద్రబాబు నాయుడు కులానికి చెందినవాడే అవడం అనేటువంటి విమర్శలు కూడా విన్నా నేను. అందులో ఎంత వాస్తవం ఉంది? ఇంతకుముందే చెప్పాను, ఆర్పి ఠాకూర్ గారికి అంతకంటే పెద్ద పదవిని ఇచ్చారని. అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి టైంలో తన కులానికి చెందినటువంటి రెడ్లకి ఆయన ఎన్ని పదవులు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు తన హయాంలో కమ్మ కులానికి చెందిన వారికి ఎంతమందికి పదవులు ఇచ్చారు అనేటువంటి ఒక కంపారిటివ్ అనాలిసిస్ని చూస్తే మనకి విషయం అర్థమవుతుంది. ఇందులో నామినేటెడ్ పోస్టులన్నింటినీ తీసుకోవడం కష్టం, ఎందుకంటే వందలాది మందికి జగన్మోహన్ రెడ్డి పదవులు ఇచ్చాడు. వాళ్ళని పక్కన పెట్టి ఇంపార్టెంట్ పదవులైన అడ్వైజర్ టు గవర్నమెంట్ అనేటువంటి ఒక్కదాన్నే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి తన హయాంలో నలభై మందికి ఆ పదవిని ఇచ్చాడు. ఇది ఎలా తెలిసింది అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో ఇప్పటి వరకు అడ్వైజర్లుగా కొనసాగుతున్న వీరంతా కూడా విధుల నుంచి రిలీవ్ అయ్యారు అని చెప్పి ఇచ్చారు. దాన్ని బట్టి మనకు తెలుసు ఇంతమంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అని, నలభై మంది అని. ఈ నలభై మందిలో ఇరవై ఒక్క మంది జగన్మోహన్ రెడ్డి కులానికి చెందినవారే, రెడ్డి కులానికి చెందినవారే. అంటే Jaganmohan Reddy adviser to government అని ఇచ్చిన పోస్టుల్లో యాభై శాతానికి పైగా తన కులానికి చెందిన వారికే ఇచ్చుకున్నారు. ఆ విధంగా మరే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చేయాల. చాలామంది రెడ్డి ముఖ్యమంత్రులు ఉన్నారు ఏపీకి, అందరికీ తెలుసు. వాళ్ళెవ్వరూ కూడా చేయాల, వాళ్ళెవ్వరూ కూడా ఇంత సాహసం చేయడానికి పూనుకోవాల. అంటే అడ్వైజర్లుగా పదవులు ఇచ్చిన వాళ్ళల్లో యాభై శాతానికి పైగా తన కులం వాళ్ళకే ఎవ్వరూ ఇచ్చుకోవాలా, ఎక్సెప్ట్ ఫర్ జగన్మోహన్ రెడ్డి. ఆయన అడ్వైజర్ టు గవర్నమెంట్ అని ఇచ్చినటువంటి నలభై మందిలో ఇరవై ఒక్క పేర్లు చదువుతాను ఇప్పుడు. Ajeya Kallam, Sajjala Ramakrishna Reddy, M Gnanender Reddy, N Chandrasekhar Reddy, Medapati Venkatareddy, Challa Madhusudan Reddy, Gadi Sridhar Reddy, N Govindareddy, V N Bharat Reddy, J Vidyasagar Reddy, Pathuri Seshireddy, B V R Mohan Reddy, Chennur Chandrasekhar Reddy, Battula Brahmananda Reddy, I Tirupal Reddy, Putta Sivaprasad Reddy, Aluru Sambasiva Reddy, Pothireddy Nagarjuna Reddy, Naramalli Padmaja Reddy, Gangula Prabhakar Reddy, R Dhananjaya Reddy. నలభై మందిలో ఇరవై ఒక్క మంది వీరే.
అదే చంద్రబాబు నాయుడు ఎంతమందికి ఇచ్చాడు? ఆయన ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి మూడు నెలల్లోనే అందరికి ఇచ్చేశాడు పదవులు. ఇప్పుడు ఏడు నెలలు అయింది కాబట్టి ఈయన ఎంతమందికి ఇచ్చాడు? అగైన్ నేను వేరే పదవులు తీసుకోవట్లేదు, only adviser to government. First point ఏమిటంటే చంద్రబాబు నాయుడు చాలా తక్కువ మందికి అడ్వైజర్ పదవిని కట్టబెట్టాడు. ఆ తక్కువ మందిలో ఒకళ్ళో ఇద్దరు కూడా లేరు కమ్మ కులానికి చెందినవారు. ఏమిటి లిస్ట్ అంటే, ఇప్పుడే చెప్పాను ఆర్పి ఠాకూర్ గారికి అడ్వైజర్ టు గవర్నమెంట్ అని ఇచ్చారని. ఆయన వేరే రాష్ట్రానికి చెందినవారు. మొహమ్మద్ షరీఫ్ అహ్మద్ అని ఆయన లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్గా పనిచేశారు, పార్టీ నాయకుడు. ఆయనకి adviser to A P government for minority affairs అని ఇచ్చారు. చాగంటి కోటేశ్వరరావు గారు ఆయనకి అడ్వైజర్ అని ఇచ్చారు విత్ క్యాబినెట్ ర్యాంక్. ఆయన నేపథ్యం అందరికీ తెలుసు. టి విజయకుమార్ రెడ్డి గారు ఈయనకి adviser to government agriculture and cooperation department అని ఇచ్చారు. గతంలో కూడా ఇచ్చారు ఈయనకి. ఈయన కాకుండా నాకు తెలిసి కన్నయ్య నాయుడు అనే ఆయనకి అడ్వైజర్ టు గవర్నమెంట్ అని ఇచ్చారు. ఆయన ఒక్కరే కమ్మ కులానికి చెందినవారు. ఆయన యాక్చువల్గా కర్ణాటకలో ఎక్కువ పనిచేశారు. ఈ మధ్యకాలంలో ఏపీకి అవసరమైతే కూడా వచ్చి చేశారు, ఆ కృష్ణా బ్యారేజ్ మీద, అట్లాగే అన్నమయ్య డ్యామ్కి సంబంధించి అనుకుంటాను. సో ఆ రకంగా కమ్మ కులానికి చెందిన వారికి చాలా తక్కువ మందికి చంద్రబాబు నాయుడు పదవులు ఇచ్చాడు. ఇక ఇంపార్టెంట్ పోస్టులు చాలా ఉంటాయి, డీజీపీ, చీఫ్ సెక్రటరీ లాంటివి. వాటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి తన కులానికి చెందిన వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చాడు. డీజీపీగా గౌతమ్ సవాంగ్ వెళ్ళిన తర్వాత చాలా జూనియర్ అయినటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని తీసుకొచ్చి దాదాపు మూడేళ్ల పాటు ఆ పదవిలో ఉంచాడు. చీఫ్ సెక్రటరీగా చాలామంది సీనియర్లు ఉన్న వాళ్ళని పక్కన పెట్టి జవహర్ రెడ్డి గారిని ఆ పదవిలో కూర్చోబెట్టుకున్నాడు. వేరే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఏమో నీరబ్ కుమార్ ప్రసాద్ గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టారు. ఆయన రిటైర్ అయిన తర్వాత కమ్మ కులానికే చెందిన సాయి ప్రసాద్ గారు ఐఏఎస్, ఆయన సీనియారిటీ ఉన్నవాడు, అర్హుడు అయినా కూడా ఆయన పక్కన పెట్టి కె విజయానంద్ గారికి ఆ పదవిని ఇచ్చారు. అదేవిధంగా డీజీపీగా ఫస్ట్ ఏమో ద్వారకా తిరుమలరావు గారిని, తర్వాత హరీష్ కుమార్ గుప్తా గారిని పెట్టుకున్నారు. మొత్తంగా ఏమిటంటే ముఖ్యమంత్రులు తమ కులానికి చెందిన వాళ్ళకి ప్రభుత్వంలో ఎంతో కొంత ప్రాధాన్యత ఇస్తారు అనే మాట వాస్తవం అయినప్పటికీ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు చాలా తక్కువ ఇస్తారు. చంద్రబాబు నాయుడిని, జగన్ని ఈ విషయంలో ఒకే ఘాటన కట్టివేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. గాడిదని గుర్రాన్ని ఒకే లెక్కన ట్రీట్ చేయడం లాంటిది అది. విజయసాయిరెడ్డి రాజకీయాలకు స్వస్తి పలికాడు అని చెప్పిన మాట వాస్తవం కాదు. ఆయన రాజకీయాలను విడిచి ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి గతంలో చెప్పాను. చేపలకి నీళ్ళు ఎంత అవసరమో విజయసాయిరెడ్డికి రాజకీయాలు అంత అవసరం. ఆ విషయాన్ని ప్రూవ్ చేస్తూ ఆయన లేటెస్ట్గా షర్మిలారెడ్డిని హైదరాబాద్లో కలిశాడు. మూడు గంటల సేపు కలిశాడు. అక్కడ భోజనం కూడా చేశాడు.
ఎందుకు కలిసి ఉంటాడు? పలకరించడానికైతే కాదు, దానికైతే మూడు గంటల సేపు కలవాల్సిన పని లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి షర్మిలారెడ్డికి మధ్య ఉన్నటువంటి విభేదాలని పరిష్కరించడానికి, వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి కలిశాడు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న పరిస్థితుల్లో ఫ్యామిలీతో విభేదాలు ఇట్లాగే కొనసాగితే ఆయనకి రాజకీయంగా కూడా మంచిది కాదు. అందువల్ల షర్మిలారెడ్డికి జగన్కి మధ్య ఉన్నటువంటి ఈ భేదాన్ని ఎంతో కొంత పరిష్కరించి ఇద్దరిని కొంత దగ్గర చేద్దాము అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే విజయసాయిరెడ్డి మూడు గంటల సేపు షర్మిలారెడ్డిని కలిశాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి వైదొలిగాను అని చెప్పిన మాట వాస్తవం కాదు. కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా, కొన్ని రాజకీయ ఒత్తిళ్ల కారణంగా అతను రాజకీయాలకి స్వస్తి పలుకుతున్నాను అనే మాట చెప్పాడే కానీ ఆయన వాస్తవానికి ఇప్పటికీ వైసీపీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాడు, భవిష్యత్తులో కూడా పనిచేస్తాడు. అందులో భాగంగానే షర్మిలారెడ్డిని కూడా కలిశాడు. రాజకీయాలకు స్వస్తి అనేటువంటి మాట చెప్పి వైసీపీకి రాజీనామా అనే దాన్ని చాలా చిన్న విషయంగా చూపించాడు. యాక్చువల్గా రాజకీయాలకు స్వస్తి అని చెప్పిన తర్వాత ఆ వెంటనే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు. మొన్న శుక్రవారం నాడు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను అని ప్రకటించాడు. అంటే అది చాలా ముఖ్యమైన విషయంగా, ఇది చాలా అప్రధాన విషయంగా అతను చూపించడానికి ప్రయత్నించాడు. ఎందుకు అంటే వాస్తవంగానే వైసీపీకి జగన్కి అతను దూరం కాలేదు. జగన్ కోసం పనిచేయడానికి, వైసీపీ కోసం పనిచేయడానికి వీలుగా లైమ్ లైట్లో లేకుండా అజ్ఞాతంగా ఈ ప్రయత్నాలు చేయటం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా సులువు అనే ఉద్దేశంతో ఈ పనిచేశాడు. మామూలుగా వైసీపీలో ఉండి విజయసాయిరెడ్డి కనుక షర్మిలారెడ్డిని కలిస్తే అది ఎంత పెద్ద వార్త అయ్యేదో, ఎంత సంచలనం అయ్యేదో పరిచయంగా చెప్పనక్కర్లా. ఇప్పుడు చూడండి, దానికి అంత ప్రాధాన్యత రాలా, కారణం అదే. సో ఈ విధంగా లైమ్ లైట్లో లేకుండా ఉంటే చాలా పనులు చేసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి మేలు చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయాలకు దూరం అని చెప్పాడు. కానీ విజయసాయిరెడ్డి వాస్తవంగా రాజకీయాలకు దూరం కాదు అని చెప్పటానికి షర్మిలారెడ్డితో ఈ మీటింగు తాజా ఉదాహరణ. ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుసుకుందాం.